Bye.
చెప్పు చిట్టి, హాయ్ చెప్పు.
Hi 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 hi.
Hi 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 hi.
ఈ సంవత్సరం మేము వినాయక పూజ చేస్తున్నాము. ఎక్కడ చేస్తున్నారు మీరు వినాయక పూజ?
బాదం చెట్టు కింద.
బాగా చెట్టు కింద చేయగలరా మీరు?
చేయగలము.
పూజ దేనికోసం చేస్తారు మీరు?
వినాయక పూజ కోసం.
రా నువ్వురా, నువ్వు చెప్పలేదా? చిట్టి బాగా చెప్పు. మా పూజకి అందరు రండి అని చెప్పండి.
మా పూజకి అందరు రండి.
అక్కడ వినాయకుడు ఉంటాడు చూడు, వినాయకుడు ఎవరు పెట్టారు? అదే
మా నాన్న పెట్టేసింది.
అదా
తీసుకుని వచ్చేద్దాం బాబురా.
వద్దు వద్దు, అది బదులైపోయింది, పగిలిపోయింది.
బాధలేదు మనం ఎక్కడ పాలు.
చలో లోపలికి చూడకండి ఎవరు, మెల్లగా. అజయ్ అజయ్ ఒక్కడే జాగ్రత్తగా ఉండాలి. మీదకి వస్తా నీరు. చలో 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 చలో. ఇవే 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 అవతలకొద్దు, ఇవే ఆగు, తీద్దాం ఆగు. బాగుంటాయి కదా, సరిపోదు. అక్కడ నరకు ఇదా
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఏది?
ఆ ముందుకు.
అవును
పసుపు కుంకుమ
మీదకి మీదకి ఎక్కి ఎవరిని వేస్తారా? మీదకి వెళ్ళి
నేను వేస్తాను, నాకు ఏడు వచ్చు.
వచ్చా మీరు? ఈరోజు ఉంటారా నైట్ మీరు?
నేను ఉంటాను.
నేను
నేను 8 గంటలకు వెళ్ళిపోతున్నాను.
రెండు పక్కల స్టాండ్ ఎక్కువ ఉండాలి, అప్పుడే వాంచగలం.
మామా
హలో, ఎక్కిస్తారా?
ఇలా గుచ్చేసి అక్కడి నుంచి అక్కడికి ఒక ముక్క వెళ్ళిపో.
రేపు అక్కరు
తమ్ముడు మిమిక్రీ చేయరా తమ్ముడు, ఒక్క మిమిక్రీ ఒక్కటి. ఏది? ప్రకాష్ రాజు, ప్రకాష్ రాజు ఇక్కడ
ఏంట్రా ఎవడ్రా చెప్తారు ఇక్కడ? ఎవడి పని ఆడు చేయండి రా, నన్నేట్రా చెప్తారు?
చెప్పండి రా బళ్ళు, ఏమిరా ఎక్కడే హుక్కున్నారు?
ఎంఎస్ నారాయణ.
అయితే అంటే నేను ఒక అతను మీద వేస్తాను, డైలాగ్ వేస్తాను, అదే డైలాగ్ ఇక్కడ వేస్తాను.
తాడు వస్తాను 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 వస్తాను. పెద్ద కొయ్యలా చిన్న కొయ్యలా? పెద్ద చిన్నవే.
బెల్లందా? బెల్ల చెల్లుందా? బెల్ల కనముందా? చెప్పు, ఎక్కడ ఉంది? సరే.
అసలు నవ్వు కూడా కొట్టుకొట్టేస్తాడు, మళ్ళీ కవరప్ చేయాలి అక్కడ. ఏమిరా ఏమి గొప్ప నాయన సిటికి బాబెట్టవా గొప్ప నాయన పండ్రా బళ్ళు.
శర్మిల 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 తమ్ముడు, శర్మిల శర్మిల శర్మిల.
మాట్లాడలేదు, ఫీల్ అవుతుంది. గట్టుకొచ్చేస్తుంది వాయిస్. ఆపి అన్న, ఆపి గట్టుకొచ్చేస్తుంది వాయిస్.
ఆగురు గడికి వస్తున్నాము. ఇదిగో మా పెద్ద మేస్త్రి, మా పెద్ద మేస్త్రి ఇతనే. అరగంట ఎన్ని మీటర్? ఇండియన్ ఎయిర్పోర్ట్సా, ఇండియన్ నేవీయా ఎయిర్పోర్ట్స్?
నేనా?
మీటర్ సిఆర్పిఎఫ్ ప్రశాంత్.
అమ్మ నాకు
ఓ అల్లాలు చూడరా, కొమ్మలు ఎక్కడి నుంచి తెస్తున్నారు వాళ్ళు?
నూతన్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్.
నేను కాదు
ఎవరేసారా?
అదే రాములమ్మవో రాములమ్మవో అమ్మవో లేదు, ఎందుకు ఇవన్నీ కష్టపడాలి? ఇలాంటి రెండు కోసి కింద పెట్టింది మనకి కింద డెకరేషన్ కూడా అవసరం లేదు.
అంతే అంతే.
అయ్యే కరెక్ట్ సెంటర్ గట్టి పట్టురా సెంటర్.
వేగంగా అందరు రావాల్సిందిగా కోరుకుంటున్నాము. కొంచెం అక్కడ మనము గడ్డి కొంచెం నెయ్యాలి. ఆ ప్లేసే, ఆ యంత్ర ప్లేస్ 4 దగ్గర కారుతుంది. ఆ చెట్టు మీద నుంచి కట్టాలి. వేగంగా వస్తారని కోరుకుంటున్నాం. ఈరోజు లాస్ట్ రోజు అండి. ఈరోజు డెకరేషన్ కంపల్సరీ చేయాలి. వర్షం వస్తుంది కానీ మా వాళ్ళు ఎవరు రావట్లేదు. నైట్ అయితే వస్తారంట. అలా వర్క్ అలా పెండింగ్లో ఉండిపోయింది చూడండి. వాటర్ లైట్ కారుతుంది ఆ ఏరియా మొత్తం. ఎవరు లేరు. అన్ని దగ్గరలో చేసుకుంటున్నారు వర్క్లు, ఎవరి పనులు చేసుకుంటున్నారు. మా దగ్గర మాత్రం ఎవరు రావట్లేదు మా ఫ్రెండ్స్.
అక్కడికైతే వెళ్ళాలి. చూడు జాగ్రత్త, జాగ్రత్త. ఆగు రవి ఒకసారి, ఆగు రవి ఒకసారి.
ఒకటి
ఇదొకటి. ఆహా, ఇవన్నీ అంటే పూర్తిగా ఉన్నవి అయితే బాగుంటాయి. పూర్తి పడినదా? సరే సరే, పాలు ఉంటుంది చూడు జాగ్రత్త. దాంట్లో సోర పట్టుకో, ఆకు పట్టుకో. సరైన దొరికింది లక్కీ మీద.
దీంట్లో లైట్ లైట్ కనిపింది, పాపం ఖాళీ ఏట్లేవు.
బాగుంది కదా, ఖాళీ ఉంది. లివింగ్ ఉన్నాయి రవి, ఇవన్నీ ఉన్నాయి. చాలాకి పడిపోయినాయి ఇవన్నీ, ఎంత కష్టపడి వెళ్ళాయేమో. ఇదిగోండి పక్షుల గూళ్ళు చూడండి ఎలా ఉన్నాయి. ఈ పక్షుల గూళ్ళు ఏమో ఆ రాలినవి కింద పడిపోయి ఉంటాయి కదా కొన్ని గూళ్ళు. ఆ గూళ్ళు తీసుకెళ్ళి మనం మన మండపానికి కడదామని ప్లాన్ చేస్తున్నాము. మెల్లగా మెల్లగా పారుతూ మెల్లగా పిచ్చుకు పట్టేది. అనుకంటే ఏయ్ గృతిక్
ఎలాగైనా కూలింగ్ కాస్తుంది. రెండోది, నీ మీద ఎన్ని పెట్టులున్నా రచ్చలున్నా కిందకి రాదు. మూడోది, పిచ్చుకలకి మంచి నివాసం అవుతుంది బాబా.
పిచ్చుకలుగా.
వాస్తవం చెప్తాను, నువ్వు ఒక 6 మాసాల తర్వాత చూడు ఇందులో ఎన్ని పిచ్చుకలు ఉంటాయో, నువ్వు ఎంత ఇది చేశారు అనేది.
సరే సరే, ఓకే ఓకే.
వీడియో చేయకపోయినా ఇది కూడా.
నిజమే, అదే కరెక్ట్. Thanks బాబా. ఏ ఉల్లిపాయలు, దుంపలు, ఉల్లిపాయలు
చేసుకుందాం. లాస్ట్ రోజు మనం ఎంత కావాలంటే అంత చేసుకుందాం. కానీ
పిల్లలకి ఎక్కువ వేస్తే పెద్దలకి ఏం అవసరం లేదు.
నేను ఎక్కువైపోద్ది, ఎక్కువైపోద్ది.
గ్రీతికి మంచి కాలు తెలుసు. గ్రీతిక్కి ఆవు ఇదే వినాయకుడి కథ తెలుసు. గ్రీతిక్కి
చెప్తాను.
తెలుసు, నీకు తెలుసా ప్రసన్న? గ్రీతికి తెలుసు, తెలుసా మంచి వినాయకుడు కదా?
చెప్తాను పడేది.
తీస్తావా, చెప్తావా వినాయకుడు కదా? చెప్పురా.
అనగనగా ఒక ఊరిలో ఒక వినాయకుడు ఒక దేవుళ్ళు విట్టే ఉన్నారు. ఒక రోజు ఒక వీధికి వెళ్ళతుంటే బండరాయి పడిపోతుండే. ఈ రాక్షసుడి కోపం వచ్చి కొయ్యగా తిరుక్కొని ఒక ఇంకో వీధికి వెళ్ళింది. దారిలో కారు వెళ్తుంటే తొక్కుకొని వెళ్తుంది.
బోలో గాత్ మహారాజ్ కే, బోలో మహారాజ్ కే.
చేస్తున్నావా లేదు నువ్వు?
నేనేటి నా అక్కడ కొన్ని ఈడలు ఉన్నాయి మామా. అల్లడి వచ్చుండు వాడికి ఎండబెడదునా?
అవును
ఆడికి ఎండబెట్టేది మామ. మామ మామ ఆడికి ఎండబెట్టేదినా?
అనే చాలు, కొంచెం చాలండి. అనే అనే అనే
ఆడు చూడు కదలండి ఇప్పుడు తిండి దగ్గర. రే కోర్సు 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 కూర్చోకండి. అలా ఎక్కువ బకెట్ ఉంది అలాంటిది ఇంకోటి ఇచ్చామా మీ అలాంటిది. మన సీగా మిషన్ పట్టుకుని వెళ్ళిపోయినట్టు తేరా.
రాత్రల్లా అయిపోయింది, పడుకోలేదు.
నీకు చెప్పినాడు కదరా మధ్యాహ్నం అయితే.
ఎలా ఇప్పుడే స్నానం చేసి వచ్చినాను, మిషన్ పట్టుకుని వెళ్ళిపోయినావు అని అంటాను. నువ్వు నాకే వీడియో తీస్తున్నావా? మిషనా మళ్ళీ ఇంటికాడ మోసుకొని తోసుకొని రావాలి. బండి అవసరం లేదు, బండి
కింద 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 కట్టండి జెండా. దీపక్ కింద మొదలు వైపు కట్టండి. ఉండి చేద్దాం.
మైకి మైకి
కమిటీ నెంబర్ రండి, కమిటీ నెంబర్. మెల్ల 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 మెల్లగా.
నాకు కూడా ఎక్కువే. నాకు కూడా ఎక్కువే.
ఎవరు నువ్వా?
నేనే
టైం అయిపోయింది, డ్రెస్ మార్చుకుని రా. భోజనం చేసావా?
రా, నువ్వు పడుకుంటావా ఈరోజు? నువ్వు పడుకుంటావా నైట్? నైట్ పడుకుంటావా? మరి ఏం లేదు, ఇది లేదు, దోమలు కట్ చేస్తాయి.
ఫ్యాన్ పెట్టుకుంటాం, చిన్న చిన్న ఫ్యాన్లు పెట్టుకుందాం.
ఫ్యాన్ ఉందా ఇక్కడ?
ఎవరికైనా
పాస్ పోయేస్తా నువ్వు పెద్దమ్మ నీవు?
సిరిదా వచ్చిన వచ్చిన సరళ కబంగి సిరిదా పోయిన పోయిన తిరిమింగిన వెలుగు పండ కరణి సుమతి. ఇనదెగు ఎవరు చెప్పిన వినినందన వేగపడక వినింతరగు కని కళ్ళ నిజము తెలిసిన మనుషుల నీటి పడిలు మైలో సుమతి.
కాదు కా కా
అందులో లోపలికి వెళ్ళిపోయండి. అందరూ తెలుస్తున్నారు.
గణపతి బప్ప. ఏంటి సాయంత్రం ఏం చేస్తాం మనం ఈరోజు?
నిమజ్జనంకి.
వినాయక నిమజ్జనం చేస్తున్నావా? డ్యాన్స్ ఎవరు వేస్తారు? అందరు వేస్తారు ఈరోజు? ఎవరు వేస్తారు డ్యాన్స్?
బాబాయ్ నేను
చేతులు ఎత్తంటే డ్యాన్స్ వేసిన వాళ్ళు వెనక్కి రా, వెనక్కి రా. లక్కీ నీవు?
లక్కీ ఇక్కడ ఎత్తాడు.
లక్కీ ఇంకా?
లక్కీ ఇక్కడ
సరే సరే. ఏ మన బొమ్మ ఏది?
మరి వీళ్ళు
మన ఈ విగ్రహం క్లాత్?
మన విగ్రహంకి వాళ్ళు పెట్టారు.
ఓ రే క్లాత్ కట్టేస్తున్నారు రా.
బాబాయ్ ఫోటోలు ఉన్న కమిటీ నెంబర్ తాత తాత నేను
అలే లేదు, ఆగు ఆగు ఆగు. ఏది మొఖం తీసేస్తావా? ఎవరు కట్టారు అది?
తీసేనా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, పూజ చేసేస్తారు. ఆగు, నువ్వు తీయలేవు. ఆగు.
తీసుకుంటుందా?
అయితే నువ్వు కథ చెప్తావు ఈరోజు వినాయకుడు ఏ కథ చెప్తావు? ఇక్కడ రా, దగ్గర రా, నువ్వు దగ్గర.
డబ్బులు పెట్టుకోండి. మహారాజ్ కి జై, బొబ్బన్న స్వామి కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బొబ్బన్న స్వామి కి జై.
మళ్ళీ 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 అజయ్ నీవను? లక్కీ లక్కీ నీవను? ఆగా లక్కీ నీవను?
నేను
అను, అలా కాదు,
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అలాగను. లక్కీ ఏంటది? అక్కడ అక్కడ.
మరి మాకెవర్రా పక్క నుండి వచ్చినాము.
అరే.
బాగా బాగా రుచి మరిగా ఉండరు, బాగా రుచి మరిగా ఉన్నారు రా ప్రతి సంవత్సరం. గణపతి బప్ప, గణపతి బప్ప, పప్పుండ్రల బాబాయ్కే.
3 సార్లు సరిగ్గా చెప్తానమా అసలు ఏంటి అర్థం కావట్లేదు. గణపతి బప్పా
మోరియా.
జాగ్రత్త రే.
సరే
వదిలే వదిలే, మరి ఎక్కడ వదిలేస్తావు? ఎక్కడ పట్టుకెళ్తావు? లెక్కెట్రే ఉండిపోగలడు.
ఐదుగురు.
రా చూస్తే లెక్కెట్టినావా కరెక్ట్గా?
చాలు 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 చాలు.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 1, 22, 23, 24, 25, 26,
ఎవరు చెప్తున్నా
చిట్టి నీ దగ్గర లేవా కాయిన్స్?
27, 28, 29.
లేవా?
29 ఉన్నాయి.
29 ఉన్నాయి రూపాయి.
రూపాయలా? 2 రూపీసా?
రూపాయి 29 ఉన్నాయి.
మరి 2 రూపీస్
రూపాయలు 2.
రాలేదు.
సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
రాలేదు.
ఓం శాంతి శాంతి శాంతి. గణపతి బప్పా జై బోలో గణేష్ మహారాజ్ కే.
వేడే ఉందా?